Audio Jungle.
Hello friends, welcome to the our channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు వచ్చేసి అత్తమ్మ అల్లం కూర చేస్తుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్. తర్వాత అత్తమ్మ దీన్ని మిక్స్ చేయాలి కదా.
మిక్సీ చేయాలి.
ఎలా మిక్స్ చేయాలి చూడండి ఫ్రెండ్స్. పసుపు వేసుకోవాలి అత్తమ్మ.
పసుపు వేసాను.
పసుపు వేసేసి మిక్స్ చేయాలి.
మిక్సీ చేయాలి.
దీంట్లో ఏమన్నా వేయాలా ఇంకా? అంతేనా? మరి పట్నా పట్నా అమ్మో అది ఆన్ చేయి.
కలపెట్టాలి.
అంతే ఫ్రెండ్స్, ఇలా తీసేసుకోవాలి. ఇది అత్తమ్మ బాగాలేనప్పుడు చేస్తుంది అనమాట. నోటికి రుచిగా అండ్ చాలా బాగుంటుంది అత్తమ్మ.
జలుబు చేసి.
జలుబు చేసినప్పుడు బాగుంటుంది. ఇలా అత్తమ్మకి ఆరోగ్యం బాగాలేదు, జలుబు అండ్ దగ్గు చేసింది. అండ్ మోషన్ కూడా ఫ్రీగా పోతుంది కత్తమ్మ. కొంతమంది బాత్రూమ్ బాగా పోయిన వాళ్ళకి కూడా బాగుంటది. చాలా రోజులు చేస్తుంది కదా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి మా అత్తమ్మ వీడియో చేయమంటే ఏమో నేనేం చేయనమ్మా అంటది. అండ్ ఇంకా అల్లం కూర అన్న చేస్తా. దీన్ని కూడా మిక్స్ చేయాలా?
ఇది మిక్సీ చేయాలి. జీలకర్ర,
జీలకర్ర వేసుకోవాలా?
పచ్చిమిరపకాయ,
దీన్ని మళ్ళీ మిక్స్ చేసేయాలి. నీళ్ళు ఎలా తీసి అంతే ఫ్రెండ్స్, ఆనియన్ జీలకర్ర కూడా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. దీని ప్రాసెస్ ఇప్పుడు చూద్దాం ఎలా చేస్తుంది అత్తమ్మ.
కొంచెం
అండ్ కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి కదా. నిమ్మకాయ సైజ్ అంతా, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కారం. అవును పసుపు వేసినావు అత్తమ్మ, దీంట్లో ఉంటుంది కదా మళ్ళీ ఎక్కువ కదా.
పసుపు ఎక్కువ
మన కారంలో ఆల్రెడీ ఉంటుంది కదా.
ఉంటుంది కానీ అంటే అల్లం కూర వండితే పసుపు ఎక్కువ.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ చాలా హీట్ ఎక్కింది. ఇలా దీంతో ఇలా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత చింతపండు చింతపండు బాగా గుజ్జు చేసేసి మీ దీంట్లో వేసేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, అల్లం కూర రెడీ. ఇది కాసేపు కుక్ అవ్వాలి కదమ్మా.
ఆ,
ఉడికిన తర్వాత ఇంకా అయిపోయినట్టు, ఇంకేమయ్యరా
ఏమి?
అంతే. బాగుంటది, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది అల్లం కూర రెడీ.